M NEWS కి స్వాగతం. విద్యాదాత ద్వారపూడి గ్రామంలో జెడ్పీహెచ్ఎస్ ఉన్నత పాఠశాలకు స్థలం దానం చేసిన దివంగత చేకూరి కాశీ విశ్వనాథరాజు మనవడు MANDAPETA మాజీ market committee chairman Chekuri Ramesh Raju తన తాతగారి పేరుతో ఉన్న శ్రీ చేకూరి కాశీ విశ్వనాథరాజు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పదవ తరగతి పరీక్షలు రాస్తున్న విద్యార్థులకు మార్చి పదిహేడు నుండి ఈ రోజు వరకు చల్లని మజ్జిగ, చల్లని కూల్ డ్రింక్స్ గ్రామ పెద్దలతో కలిసి వితరణ చేశారు. ఈ రోజు పదవ తరగతి పరీక్షలు చివరి రోజు విద్యార్థులకు చల్లని కూల్ డ్రింక్స్ పంపిణీ చేసిన అనంతరం విద్యార్థులు మంచి ప్రయోజకులుగా ఉన్నత శిఖరాలకు చేరుకొని తాము చదువుకున్న పాఠశాలకు తమ ద్వారపూడి గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని చేకూరి రమేష్ రాజు విద్యార్థులకు ఆశీస్సులు అందించారు. MANDAPETA మండలం ద్వారపూడి గ్రామంలో హైస్కూల్ నిర్మాణం కొరకు భూమి దానం చేసిన దివంగత చేకూరి కాశీ విశ్వనాథరాజు మనవడు MANDAPETA మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ ద్వారపూడి గ్రామానికి చెందిన టీడీపీ సీనియర్ నేత చేకూరి రమేష్ రాజు తన తాతగారి పేరుతో ఉన్న శ్రీ చేకూరి కాశీ విశ్వనాథరాజు జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో మార్చి పదిహేడవ తేదీ నుండి ఈ రోజు వరకు పదవ తరగతి పబ్లిక్ పరీక్షలు రాసిన విద్యార్థులకు అన్ని రోజులు ఒక రోజు చల్లని మజ్జిగ, తర్వాత రోజు చల్లని కూల్ డ్రింక్స్ వితరణ చేశారు. పదవ తరగతి పరీక్షలు రాసే విద్యార్థులకు ఈ రోజు చివరి రోజు పరీక్ష పూర్తయిన తర్వాత చేకూరి రమేష్ రాజు తమ గ్రామ పెద్దలు, ఇదే పాఠశాలకు చెందిన మాజీ విద్యా కమిటీ చైర్మన్ అడబాల బుల్లబ్బు, మానవత స్వచ్ఛంద సేవ సంస్థ చైర్మన్ పల్లబాబు, గ్రామ టీడీపీ అధ్యక్షులు సత్య సత్యనారాయణ, గ్రామ పెద్దలు సత్యంశెట్టి బుల్లి వెంకన్న, తొంటా శ్రీనివాసరావు, కొమ్మన్ సూరిబాబు తదితరులతో కలిసి విద్యార్థులకు చల్లని కూల్ డ్రింక్స్ వితరణ చేశారు. ఈ సందర్భంగా గ్రామ పెద్దలు పల్లబాబు, అడబాల బుల్లబ్బు M NEWS తో మాట్లాడారు. తన తాతగారి పేరుతో ఉన్న స్కూల్లో పదవ తరగతి పబ్లిక్ పరీక్షలు విద్యార్థులకు పరీక్షలు పూర్తి అయ్యే వరకు క్రమం తప్పకుండా విద్యార్థులకు చల్లని మజ్జిగ, శీతల పానీయాలు వితరణ చేశారన్నారు. రమేష్ రాజు తమ గ్రామంలో విద్యా అభివృద్ధికి అలాగే గ్రామ అభివృద్ధికి ఎంతో సహాయ సహకారాలు అందిస్తారన్నారు. అటువంటి మంచి మనిషి తమకు మిత్రుడు అయినందుకు చాలా సంతోషంగా ఉందన్నారు.
ద్వారపూడి గ్రామంలో గల చేకూరి కాశీ విశ్వనాథరాజు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు జరుగుతున్న టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ని పురస్కరించుకొని స్థలదాత గారు మనవడు చేకూరి రమేష్ రాజు గారు స్కూలు పిల్లలకి ఎండల కారణంగా ప్రతిరోజు స్టార్టింగ్ నుంచి ఈ రోజు వరకు కూడా మజ్జిగ, కూల్ డ్రింక్స్ ఇవ్వడం జరిగింది. ఆ పిల్లలు చల్లని వాతావరణంలో బాగా రాసి ఈ స్కూల్కి మంచి పేరు తీసుకొస్తారని, అలాగే గ్రామానికి కూడా మంచి పేరు తీసుకురావాలని చెప్పని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
ద్వారపూడి పంచాయతీ పరిధిలో ఉన్న శ్రీ చేకూరి కాశీ విశ్వనాథరాజు జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో పదో తరగతి పరీక్షల ప్రారంభం నుంచి ఈ రోజు వరకు ఎగ్జామ్స్ పూర్తయ్యే వరకు ప్రతిరోజు కూడా ఈ స్థలదాత అయినటువంటి చేకూరి కాశీ విశ్వనాథరాజు గారి మనవడు చేకూరి రమేష్ రాజు గారు మజ్జిగ, కూల్ డ్రింక్స్ ఇతరత్ర మరి పిల్లలకి ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఇవ్వడం జరిగింది. అంటే లోపల నుంచి వచ్చిన తర్వాత బయటికి వెళ్తే ఎండలు విపరీతంగా ఉన్న కారణంగా వాతావరణం చల్లని పరిస్థితుల్లో వాళ్ళు ఇంటికి వెళ్ళాలని చెప్పి ఆశిస్తూ ఆయన ఇవ్వడం జరిగింది. అలాగే ఆ రమేష్ రాజు గారు ఈ స్కూల్కి డెవలప్మెంట్లో ఈ స్కూల్ డెవలప్మెంట్లో ఆయన సహకారం పూర్తిగా ఉంది. ఆయన కూడా చాలా మట్టుకి ఆయన వంతు సహకారం చేస్తూ స్కూల్ని అభివృద్ధి చేయాలనే ఆకాంక్షతో ఆయన ముందుకు వెళ్తున్నారు. అలాగే వారి ప్రతిదాన్ని కొంచెం ముందుకు వచ్చి ఈ స్కూల్ డెవలప్మెంట్లో పాలు పంచుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా మాజీ విద్య మాజీ విద్యా కమిటీ చైర్మన్, నా పేరు అడబాల వెంకటరాజు అండి. నేను కూడా రెండు వేల ఇరవై నుంచి రెండు వేల రెండు నుంచి ఈ రోజు వరకు కూడా స్కూల్ని పట్టుకునే ఉన్నాం. టెన్త్ క్లాస్ సెంటర్ తెచ్చినా ఇంకోటి తెచ్చినా ఆ రమేష్ రాజు గారి సహకారంతో ఇవన్నీ చేయడం జరిగింది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.